హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారా? నిన్నైతే బ్లాక్ డే కదా. బ్లాక్ డే అంటే కొంచెం బాధాకరంగానే ఉంటుంది కదా. అందుకే నాకు కూడా ఎందుకో మనసుకి అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదు. చేసుకునే వాళ్ళందరూ చేసుకున్నారు, కానీ ఎందుకో కొంచెం బాధ అనిపించింది. ఏం చేద్దాం, మన జవాన్లు మన కోసం ప్రాణాలు అర్పించారు కదా. అది ఇంక ఇది వచ్చేసి కొత్తిమీర పచ్చడికి రెడీ చేస్తున్నాను. ఇదిగో కొత్తిమీర మొన్న తెచ్చాను, అది కట్ చేసి పెట్టాను, ఫ్రిడ్జ్లోనే ఉంది కానీ కలర్ చేంజ్ అయ్యింది కొంచెం. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు ఎప్పుడే జస్ట్ now ఇప్పుడే మా చెట్లో కోసుకొని వచ్చాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. నేను పండించిన కూరగాయల్లో ఇది ఒక రకం అనమాట. అదనమాట. కొద్దిగా ఉద్దిపప్పు, ఒక చిన్న సైజు టమోటో, చింతపండు చింతపండు ఇవైతే ఇప్పుడు ఇవైతే వాడ్చుకునేయాలి, ఆయిల్లో వాడ్చుకునేయాలి. ప్రాసెస్ చూపిస్తాను రండి. ఇదిగోండి ఇందాక మర్చిపోయినాను మళ్ళీ. ఇదిగో చిట్టి అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి, చిన్న చిద్ద అదే కొంచెం హాఫ్ ఆనియన్ అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయింది. ఇటైతే రైస్ ఉడుకుతా ఉంది. ఇదిగోండి ఆయిల్ అయితే వేడయింది. ఒకదాని తర్వాత ఒకటి అలా వాడ్చుకోవడమే. వల్దయి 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 ఇవైతే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు సా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ కాదులే, సాల్ట్ కొంచెము వేసుకోవచ్చు, బిన్నా మగ్గిపోతాయి. ఇదిగో కొద్దిగా అలాగా పసుపు. ఆ మిరపకాయల్ని ఒక స్లైస్గా చేసి వేసుంటే బాగుండేది, నేను అలానే వేసేసాను. అది ఇప్పుడు టపేమని నా మూతిలో వచ్చి పడేటట్టుగా ఉంది. ఇదిగోండి కొద్దిగా వేస్తున్నాను, మళ్ళీ ఎలాగో పచ్చడి మిక్సీకి వేసేటప్పుడు మళ్ళీ కొద్దిగా యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇవి వాడనిద్దాము, మళ్ళీ చూపిస్తా. మామూలుగా వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, ఈసారి ఇలానే పెడుతున్నా, చూద్దాం. నే లైవ్ వీడియో అనమాట, ఎందుకంటే సౌండ్లు అంతా వస్తున్నాయి లైవ్లో. ఇంక ఇటైతే రైస్ ఉడుకుతూ ఉంది, ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. రైస్ అయితే ఉడుకుతూ ఉంది.
ఇదిగోండి రైస్ అయితే ఉడుకుతా ఉంది, ఎక్కువసేపు ఉడకాలి, అది ఉడకని. ఇదిగోండి ఇంకా అది కొంచెం మగ్గింది. ఇప్పుడైతే ఈ కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది వేడి తగిలితే కొత్తిమీర ఇలాగా అలా అయిపోతుంది అనమాట. చూడండి చిటపట చిటపట అని నల్లగా అయిపోతుంది కదా. అమ్మో పచ్చిమిరపకాయలండి బాబోయ్, డమేల్ డుమేల్ అంటున్నాయి. వీడియో పట్టుకునే వాళ్ళు లేరు కాబట్టి కలిపి మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి రైస్ అయితే వార్చేసాను, రైస్ అయితే వార్చేసాను. ఇంకా ఇటు పచ్చడి అయితే మగ్గుతూ ఉంది, బాగా మగ్గిపోనిద్దాము. మగ్గిన తర్వాత మిక్సీకి పట్టాలి. ఇదిగోండి ఇదైతే వాడిపోయింది. ఇంకా మిక్సీకి పట్టడమే. కొద్దిగా చింతపండు సాల్ట్ వేసి, చింతపండు కూడా తగినంత వేస్తాను, తర్వాత రసం పెట్టేస్తాను. ఇది ఇదైతే ఇట్లా అయిపోయింది. ఇంకా దీన్ని మిక్సీకి వేసేసి నాకు పచ్చ ఇదిగోండి మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా దీన్ని మిక్సీ ఆడించాలి. మిక్సీ ఆడించేటప్పుడు గర్రమని సౌండ్ వస్తుంది కదా, సౌండ్ ఎందుకనేసి మీకు చూపించలేదు. ఇలా ఆల్రెడీ హాఫ్ ఆనియన్ ఇందులో వేసాను కదా, ఇంకా హాఫ్ ఆనియన్ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది పచ్చిదే, పచ్చడి అయిపోయిన తర్వాత పచ్చడిలో వేసి తినడం నాకు నచ్చుతుంది, అందరికీ నచ్చుతుందో లేదో మరి నాకు తెలియదు. ఇదైతే వీడియో. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, మరీ నున్నగా చేయకూడదు, కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఆనియన్ అయితే ఇలా వేసుకోవడం నాకు ఇష్టం, పచ్చళ్ళలో ఇలా వేయడం నాకు ఇష్టము. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పచ్చళ్ళలో ఆనియన్ తింటే బాగుంటుందండి. చూస్తున్నారా, పచ్చడి అయితే ఇలాగా రెడీ అయిపోయింది. దోశలకు కూడా చాలా బాగుంటుంది. దోశలకైతే కొద్దిగా పలచగా చేసుకోవాలి. నేను రైస్ లేక చేసినాను కాబట్టి గట్టిగా మిక్సీకి వేసాను. ఇదన్నమాట పచ్చడి. ఓకే, వీడియో కానీ ఇంతవరకు ఓపికగా చూసినట్టయితే please do like, share and subscribe అండి. Thank you so much for supporting. Bye మిత్రమా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే నొక్కండి అబ్బా. బాయ్.